Welcome to sstv5 ప్రేక్షకులకు నమస్కారం. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సాయిబాబా నగర్లోని పలు కాలనీలలో ఎంగిలి పువ్వుల బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. బతుకమ్మ ఆట పాటలు ఆడుతూ ఘనంగా ఎంగిలి బతుకమ్మ సంబరాలు సాయంత్రం 5 గంటల నుండి నిర్వహించారు. ఏడాదిలో ఒక్కసారి వచ్చే తెలంగాణ బతుకమ్మ 9 రోజుల పువ్వుల పండుగ ఏ రాష్ట్రంలో లేని విధంగా మన తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే అన్ని రకాల పూలను పూజించే అవకాశం దొరకడం మన ఆడపడుచుల అదృష్టం. అందుకే బతుకమ్మ అంటే మన ఇంటి ఆడపడుచు గుర్తుకొస్తుంది. ఆడపడుచుల గొప్ప పండుగ మన బతుకమ్మ. తెలంగాణ ఆడపడుచులు, వారి పిల్లలు, అమ్మ ఇంటికి వచ్చిన మహిళలు, వారి పిల్లలు అందరూ కలిసి పూలతో అలంకరించిన బతుకమ్మలను తీసుకొని అందరూ చెరువుల దగ్గరికి వెళ్ళి బతుకమ్మ పాటలతో ఆడుతూ పాడుతూ చిన్నలు పెద్దలు పిల్లలందరూ కలిసి బతుకమ్మ పాటలతో ఆనందోత్సవాలతో ఎంగిలి పువ్వు బతుకమ్మ సంబరాలు జరుపుకొని సూరారం కట్టమైసమ్మ చెరువులో వదిలిపెట్టి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మహిళలు, చిన్నారులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ ముందుగా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. అందరి ఈ బతుకమ్మ పండుగ 9 రోజులు జరుపుకుంటారు. 9 రకాల ప్రసాదాలు చేస్తారు. పూలతో తంగేడు పూలు తెచ్చి, గునుగు పువ్వు తెచ్చి అలంకారతో చేస్తారు. అమ్మవారిని మొక్కుతూ ఆ ఆడవాళ్ళు ఎంత అందంగా రెడీ అవుతారో తెలుసా? ఎంత ముద్దుగా అందరు ఆడవాళ్ళు నించొని ఒక దగ్గర బతుకమ్మలు పెట్టుకొని మంచి ఒక గడ్డ మీద ఉండి అందరు ఆడవాళ్ళు నించొని అక్కడ చుట్టూగా తిరుగుతుంటూ అమ్మవారి పాటలు పాడుకుంటూ సాంప్రదాయబద్ధంగా చేసుకుంటారు. ఈ 9 రోజులను అందరూ మంచిగా చేసుకోవాలని కోరుకుంటూ ఆ అమ్మవారిని సుఖ సంతోషాలతో ఉంచాలని కోరుకుంటూ ఉంటాను. మేము సాయిబాబా నగర్ బస్తీ వాసులం. మేమందరము కలిసి మా ఆడవాళ్ళందరూ ఒకే చీరలుగా అనుకొని బతుకమ్మ పండుగను చేసుకుంటున్నాము. ఈ బతుకమ్మలని అందరూ అందంగా అలంకరించారు.
కలువ పువ్వుల కొలను నీళ్ళ కడువగరావే పల్లె మదన.
బతుకమ్మ, తామెర మొగ్గల బతుకమ్మ, తంగిడి పువ్వులు తడతడ మెరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే. ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే. గోలుగు పువ్వులు మిలమిల మెరిసే వాడవాడంతా.